తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం పెద్ద రచ్చగా మారింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి kaushik reddy చేసిన వ్యాఖ్యలు తీవ్ర ఉద్రిక్తతకు దారితీశాయి. అయితే ఒక జూనియర్ ఎమ్మెల్యే ఇంతలా రెచ్చిపోవడానికి కారణమేంటనే చర్చ జరుగుతోంది. kaushik reddy వెనుక ఒక congress నాయకుడు ఉన్నాడనే టాక్ వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డికి చెక్ పెట్టడానికి కౌశిక్ రెడ్డిని సదరు congress నాయకుడు రెచ్చగొట్టాడనే అనుమానాలు స్వయంగా congress నాయకులే వినిపిస్తున్నారు. ఇందుకు ఎవరా సీనియర్ నాయకుడు?
తెలంగాణ రాజకీయాలు వాడి వేడిగా మారాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసిన ఎమ్మెల్యేల విషయంలో రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం పెరిగింది. పార్టీ మారిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడంతో బీఆర్ఎస్ ఫైర్ అవుతుంది. BRS MLA Kaushik Reddy ఒక అడుగు ముందుకు వేసిన పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీర గాజులు పంపుతున్నాననడంతో పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. arekapudi gandhi ఏకంగా kaushik reddy ఇంటికి తన అనుచరులతో వెళ్లి రచ్చరచ్చ చేశారు. ఆ వెంటనే బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు హరీష్ రావు కూడా ఆందోళనకు దిగారు. దీంతో తెలంగాణలో రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. దీనికి అసలు కారణం kaushik reddy అని చర్చ జరుగుతోంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి kaushik reddy చేసిన వ్యాఖ్యలే ఈ పరిస్థితి అంతటికీ కారణమేనన్న చర్చ జరుగుతోంది. kaushik reddy తీరును బీఆర్ఎస్ లోని కొందరు నేతలు సైతం తప్పుపడుతున్నారు. congress నాయకులైతే కౌశిక్ రెడ్డితో కేసీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయించారని, ఆంధ్ర వాళ్ళను రెచ్చగొట్టి తెలంగాణ వాదంతో మళ్లీ కేసీఆర్ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని congress నేతలు విమర్శిస్తున్నారు. కౌశిక్ రెడ్డికి కేసీఆర్ అండా ఉండబట్టే అంత దూకుడుగా వ్యవహరిస్తున్నారని congress పార్టీలో చర్చ జరుగుతోంది. ఒక జూనియర్ ఎమ్మెల్యే ఇంతలా రెచ్చిపోతుంటే కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారని కూడా congress నాయకులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు kaushik reddy విషయంలో మరో వాదన కూడా వినిపిస్తోంది. congress నాయకులే ఈ విషయంలో మరో అనుమానాన్ని తెరపైకి తీసుకుని వస్తున్నారు. kaushik reddy వెనుక congress పార్టీకి చెందిన కీలక మంత్రి ప్రమేయముందని కూడా మాట్లాడుకుంటున్నారట. ఆంధ్ర తెలంగాణ వాదాన్ని తెరపైకి తీసుకొని వచ్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలన్నదే ఆయన వ్యూహంగా ఉందట. ఆ విధంగా సీఎం రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలని, అవసరమైతే రేవంత్ రెడ్డిని సీఎం కుర్చీ నుంచి దించేయాలని సదరు మంత్రి భావిస్తున్నారట. అందుకే ఆయన కౌశిక్ రెడ్డిని రంగంలోకి దింపారని కొంతమంది congress నేతలు అనుమానిస్తున్నారట.
మొదటి నుంచి సీఎం పదవి ఆశించిన సదరు మంత్రే ఈ రచ్చకు అసలు కారణమని, కౌశిక్ రెడ్డిని రెచ్చగొట్టి మీడియా ముందుకు తీసుకుని వచ్చింది కూడా ఆ మంత్రినేనని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జోరుగా చర్చ జరుగుతుందట. BRS MLA Kaushik Reddy వివాదాస్పద వ్యాఖ్యలు సదరు కాంగ్రెస్ మంత్రి ప్రభావం వల్లే చేశాడని అంటున్నారు. ఇప్పటికే మంత్రి పాత్రపై కాంగ్రెస్లో చర్చ జరుగుతుండగా దాన్ని బలపరిచేలా తెలంగాణ బీజేపీ కూడా తన ట్విట్టర్ ఖాతాలో కాంగ్రెస్ మంత్రి గురించి రాసుకొచ్చింది. కౌశిక్ రెడ్డికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అభయం ఇస్తున్నట్లుగా ఉన్న ఓ కార్టూన్ను పోస్ట్ చేసింది. ఈ కార్టూన్ రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. కౌశిక్ రెడ్డికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర బంధువు కూడా కావడంతో బీజేపీ లేవనెత్తిన అంశం నిజమే అనే టాక్ వినిపిస్తుంది. ఒకప్పుడు kaushik reddy Congress పార్టీలోనే ఉన్నారు. అప్పట్లో ఆయనపై ఉత్తమ్ మనిషిగా ముద్రపడింది. వైఎస్ జగన్ కు కూడా kaushik reddy ద్వారా పనులు చేయించారు ఉత్తమ్. దీంతో కౌశిక్ వెనక నిజంగానే ఉత్తమ్ ఉన్నారనే అనుమానాలు బలపడుతున్నాయి. రేవంత్ రెడ్డి కంటే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ గా వ్యవహరించారు. గాంధీ ఫ్యామిలీకి దగ్గర మనిషిగా ముద్రపడింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తానే సీఎం అవుతానని చాలాసార్లు సన్నిహితులతో చెప్పుకున్నారట ఉత్తమ్. అయితే రేవంత్ రెడ్డి పీసీసీ అయ్యాక ఉత్తమ్ ప్రాబల్యం తగ్గింది. అంతేకాకుండా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డిని అధిష్టానం సీఎంగా నియమించింది. దీంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అలకబూనినట్లు తెలుస్తుంది. పైకి రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నట్లు కనిపిస్తున్నా వెనక మాత్రం రేవంత్ రెడ్డి పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారట. ఎలాగైనా రేవంత్ రెడ్డిని కుర్చీ నుంచి దించేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి భావిస్తున్నారట. అందుకే అందివచ్చే ఏ అవకాశాన్నైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి వదులుకోవడం లేదని కాంగ్రెస్ లో చర్చ జరుగుతోంది. ఇటీవల Congress M L A Komatireddy Rajagopal Reddy shocking comments చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కాబోయే ముఖ్యమంత్రి అంటే బహిరంగంగానే వ్యాఖ్యానించారు. ఉత్తమ్ ఖచ్చితంగా సీఎం అవుతారని బల్లగుద్ది చెప్పారు రాజగోపాల్ రెడ్డి. తన నాలుక మీద మచ్చలున్నాయని, తాను ఏమంటే అది జరిగి తీరుతుందని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఆ మాటలను ఉత్తమ్ కుమార్ రెడ్డి కనీసం వ్యతిరేకించలేదు. ఉత్తమ్ మనసులోని మాటలే రాజగోపాల్ రెడ్డి చెప్పారని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చోవడం మొదటి నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదని, అందుకే ఆయనను డీఫేమ్ చేయడానికి ఏ అవకాశాన్ని కూడా వదులుకోలేదని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. kaushik reddy, arekapudi gandhi మధ్య తీవ్ర వివాదం జరిగిన రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో లేరు. ఆయన ఏపీ సీఎం చంద్రబాబును కలవడానికి అమరావతి వెళ్లారు. అప్పుడే kaushik reddy Arekapudi గాంధీని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారు. తన ఇంటికి వచ్చి రచ్చ చేసిన గాంధీని ఉద్దేశించి kaushik reddy తీవ్రమైన పదజాలంతో తిట్టారు.
గాంధీ kaushik reddy వివాదం విషయంలో congress నాయకులు చాలా మంది స్పందించారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం మౌనంగానే ఉన్నారు. జరుగుతున్న పరిణామాలు అన్ని గమనిస్తే రేవంత్ రెడ్డిని సీఎం సీట్ నుంచి దింపడానికి నల్గొండ జిల్లా congress సీనియర్ నాయకులు ఏకమయ్యారనే టాక్ వినిపిస్తుంది. తమకు రాకపోయినా పర్వాలేదు, కానీ రేవంత్ రెడ్డి మాత్రం సీట్లో ఉండకూడదని నల్గొండ congress నేతలు భావిస్తున్నారట. ఉత్తమ్ను సీఎం చేసేందుకు తెర వెనక తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నాయట. kaushik reddy వ్యవహారం ఇంత రచ్చగా మారడానికి ఇదే కారణమనే టాక్ వినిపిస్తుంది. మరి ఈ వివాదం చివరకు ఏ తీరానికి చేరుతుందో వేచి చూడాలి.